ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి guru nath sharma, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా విశ్వవసునామ సంవత్సరంలో శీఘ్ర కళ్యాణ యోగం కోసం అని చెప్పేసి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి? ప్రధానంగా చూసుకుంటే కనుక కన్యారాశి జాతకులంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కోసం అని చెప్పేసి ఏం పరిష్కారం ఆచరించాలో, ఈ సంవత్సరం అంతా కూడా కళ్యాణ యోగం ఏ సమయంలో అవుతుందో తెలుసుకుందాం. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కర్కాటక రాశిలో బృహస్పతి సంచారం అంతా కూడా చేస్తుంటారు. శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయగానే మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. అతిచారంలో అంతా కూడా ప్రవేశం చేస్తున్నారు. కావున ప్రతినిత్యం కూడా బృహస్పతికి, శుక్రుడికి, బుధుడికి, శనీశ్వరుడికి, రాహుకి జపాన్ని ఆచరించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. శుక్రుడికంతా కూడా దానాలు చేసుకోవడం, ఈ యొక్క కేతుకి ప్రీతికరంగా మహాగణపతి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది. విఘ్నాధిపతి అనుగ్రహం కలుగుతుంది, మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది. ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. ఉండ్రాళ్లతోటి, మోదకాలతోటి మహాగణపతి మూలమంత్ర సహితంగా అంతా కూడా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా శ్రీ సూక్త పారాయణ అంతా కూడా మీ గోత్రనామాలతోటి దేవాలయ ప్రాంగణంలో వేద పండితులతోటి మీరంతా కూడా ఆచరించడం వల్ల అఖండ పుణ్యప్రాప్తితోటి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా దేవి భాగవతం అనే గ్రంథాన్ని అంతా కూడా పారాయణం చేయండి. దేవీ భాగవతం పారాయణం చేయడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. కళత్ర దోష నివారణార్థం అంగారక శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం, స్కందోత్పత్తి అనే చరిత్ర అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా పారాయణం చేయడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దేవతా కళ్యాణం చేయడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి, ఆనందమైన జీవితం జీవించడానికి, సత్సంతాన భాగ్యం కలగడానికి, కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా మన ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అఖండమైన సౌభాగ్యం కలుగుతుంది, దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది. శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి, అతి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. ప్రతినిత్యం కూడా జప అనుష్ఠానాలు చేయించడం, ప్రధానంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో శుక్రుడు, బృహస్పతి, శనీశ్వరుడు, రాహువుకి మరియు ఇక్కడ బుధుడికంతా కూడా జపాది కార్యక్రమాలు చేయడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. కావున ఈ పరిష్కారం అందరూ కూడా ఆచరించాలి. శ్రీమాత్రే నమః.